పేషెంట్ ఫస్ట్ నేను డాక్టర్ కాటం రెడ్డి కౌశిక్ రెడ్డి కన్సల్టెంట్ క్లినికల్ ఇంటర్వెన్షన్ పర్మినాలజిస్ని మెడికవర్ హాస్పిటల్ నుంచి వీ టు డెవలప్ ది రూరల్ ఏరియాస్ వేర్ కావల చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరికి మా మెడికల్ అందుబాటు రావాలని మేము మా కన్సల్టెంట్స్ అంటే మా మెడికవర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నుంచి క్యాన్సర్ హాస్పిటల్ నుంచి మేము ఎవ్రీ వీక్ అంటే ప్రతి నెలలో కనీసం ఒక పదిహేను రోజులు నుంచి ఇరవై రోజుల వరకు మా కన్సల్టెంట్స్ అందరూ ఇక్కడికి వస్తున్నాము సో దట్ మాకు ఆ ఉన్న ఫెసిలిటీస్ని ఇక్కడ అందుబాటు చేయడానికి నేను పల్మనాలజిస్ట్ని అక్కడ సో నేనైతే నెలకి నాలుగు సార్లు ఇక్కడికి రావడం జరుగుతుంది ఎందుకు అంటే ఇక్కడున్న పేషెంట్స్కి ఎట్లా సహాయపడాలా బికాస్ చాలామంది వరకు ఇక్కడ నుంచి నెల్లూరుకి రావడానికి కానీ ఇబ్బంది పడే వాళ్ళు ఉన్నారు సో అఫర్డబిలిటీ ప్రాబ్లం ఉన్న వాళ్ళందరికీ మనం వచ్చి ఇక్కడికి తక్కువగానే వైద్యం అందించాలా సో వైద్యం అనేది అక్కడైనా ఇక్కడైనా ఒకటే అయితే ఏ ఇబ్బంది వచ్చినా మా డాక్టర్స్ అందరం మేము ఇక్కడ అందుబాటు ఉంటామనేసి మేనేజ్మెంట్ వాళ్ళు నిర్ణయించినప్పటికీ సో మేమందరం ఇక్కడికి నెలకి కనీసం పది పది నుంచి పదిహేను డాక్టర్ల వరకు ఇక్కడికి రాబట్టడం జరుగుతుంది సో ఈ దీనివల్ల ఏంటంటే మనకి మనం అనుకునేది ఏంటంటే అక్కడికి పోతే మెరుగైన వైద్యం దొరుకుతుంది లేకపోతే తక్కువ ఖర్చుతో అవుతుంది ఎక్కువ ఖర్చుతో అవుతుంది అలాగేం రాకుండా ఎవ్రీ డాక్టర్ దాని వాళ్ళ ఇండివిజువల్ స్పెషాలిటీకి వాళ్ళు మన కావలికొచ్చి వైద్యం అందుబాటు చేస్తున్నారు సో అది మీరందరూ ఉపయోగించుకోవాలని ఇంకా ఏదైనా పైన చెయ్యాలా ఓకే ఇక్కడ మనకి ఒక ఎగ్జాంపుల్గా ఏదైనా ఇక్కడ మనకి అందుబాటులో లేదు అన్నప్పుడు ఆ పేషెంట్ని మనము మెడికల్ వరకు తీసుకొని పోయి ఆయనకి అందుబాటు వైద్యం అయినా సరే అది నెక్స్ట్ లెవెల్గా మనం ఇచ్చేటట్టు ఉండాలనుకోని మనం ఈ నిర్ణయం తీసుకున్నాము నేను మీ డాక్టర్ జయరామయ్య ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ మెడికవర్ హాస్పిటల్ నెల్లూరు నేను గత నాలుగేళ్ళ నుంచి మెడికవర్ హాస్పిటల్ నెల్లూరులో పనిచేస్తున్నాను ఈ మీడియా సమావేశం మెయిన్ ఉద్దేశం ఏంటంటే మన రూరల్ బ్యాక్గ్రౌండ్ మెయిన్ కావలి కానీ ఆత్మకూరు కానీ అటుపోతే గూడూరు సూలూరుపేట కందుకూరు కానీ ఈవెన్ ఉదయగిరి సైడ్ కానీ నెల్లూరు నడిపడ్డు కాకుండా చుట్టుపక్కల పెరిఫెరి ఏరియాస్ అందరూ కూడా నూటికి డెబ్బై పర్సెంట్ ఏంటంటే ఈ ఆరోగ్య సర్వీసెస్ కానీ రాని వాళ్ళు రాలేని వాళ్ళు రూరల్ బ్యాక్గ్రౌండ్ ఉండేటువంటి జనాలు ఎక్కువ మంది ఉంటారు ఈ ఇంపార్టెంట్ సో వాళ్ళకి వాళ్ళని ఉద్దేశించి మన సర్వీసెస్ అన్నీ కొద్దిగా పెరిఫెరిగా ఎక్స్టెండ్ చేద్దామని ఉద్దేశంతో పేషెంట్ కంఫర్ట్ మెయిన్ ఇంపార్టెంట్ పేషెంట్ కంఫర్ట్ పేషెంట్ సాటిస్ఫాక్షన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఎంత సర్జరీ చేసినా ఎంత హార్ట్ అటాక్ బైపాస్ చేసిన పేషెంట్లందరూ కూడా దాదాపు నాలుగేళ్ళ నుంచి నా పేషెంట్ చాలామంది నేను వాళ్ళకి ఒక మాట చెప్పగానే ఆయన నేను అడికి వస్తాను నెల్లూరుకు వాళ్ళ పలానా కావాలకి ఈ హాస్పిటల్కి వస్తానంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి సార్ మీ నెంబర్ ఇవ్వండి మా పిఆర్ఓ నెంబర్ ఇవ్వండి తీసుకొని అక్కడ పోయి సార్ మీ అక్కడికి వస్తామని వెళ్ళాలి ఇక్కడ దాకా రాలేకుండా మనకి తీసుకొచ్చే వాళ్ళు చాలా తక్కువ మంది బైపాస్ చేసిన పేషెంట్ తీసుకురావాలంటే వాడు కారు మాట్లాడుకొని మూడు నాలుగు వేలు కార్ ఖర్చు పెట్టుకొని మళ్ళీ ఇంకో మూడు నాలుగు వేలు ఎక్స్ట్రా మందులు రిన్వెస్టి పెట్టుకోరా ఆ ఉద్దేశంతోనే పేషెంట్కి కాస్ట్ ఆఫ్ ట్రీట్మెంట్ అనేది తగ్గించడానికి ఉద్దేశంతో మెయిన్ ఉద్దేశం అది ఇంకోటి సర్జరీ చేసిన పేషెంట్ పర్టికులర్గా ఫాలోఅప్కి రావడం అనేది చాలా ఇబ్బంది పడతా ఉంటాయి పర్టికల్ ముసలోలు కానీ ఇంటి దగ్గర పని బాగొట్టుకుని అది పనికి అక్కడ రావడం అంటే చాలా ఇబ్బంది సో అట్లాంటి వాళ్ళందరికీ మేమే డైరెక్ట్గా ఆల్మోస్ట్ పది నుంచి పన్నెండు మంది దాకా కన్సల్టెంట్స్ ఈ పెరుపెరి ఏరియాస్కి రావడం జరుగుతుంది పర్టికులర్గా కావలి కందుకూరు ఉదయగిరి ఆత్మకూరు గూడూరు ఈ ఏరియాలు అన్నింటిలో పెరుపెరిగి వెళ్ళి మంత్లీ ఆల్మోస్ట్ పది నుంచి పన్నెండు మంది దాకా వస్తున్నాము ఈవెన్ బేసిక్ ఇన్వెస్టిగేషన్స్ కానీ బేసిక్ పరీక్షలు కూడా తీసుకొచ్చి చేయడం జరుగుతుంది అవసరమైన వాళ్ళకి మందులు కూడా ఉచితంగా సప్లై చేయడం జరుగుతుంది దీన్ని నలుమూల ఉండే ప్రజలు కానీ పల్లెటూరులో ఉండేటువంటి వాళ్ళు కానీ సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాము పన్నెండు నుంచి పదిహేను మంది డాక్టర్స్ కావలికి వేరియస్ హాస్పిటల్స్కి వస్తున్నారు ఆ లిస్ట్ అన్నీ కూడా డీటెయిల్ లిస్ట్ మీకు మా పిఆర్ఓ గారు అందజేస్తారు అట్లాగే క్యాన్సర్ హాస్పిటల్ నుంచి కూడా మనకి మెడికల్ క్యాన్సర్ స్పెషలిస్ట్ కూడా కావలికి వస్తున్నారు కావలి కందుకూరు అట్ల ఇందరికీసార్లు చెప్పినట్టు అన్ని రూరల్ ఏరియాస్కి తిరిగి మా సర్వీసెస్ అవైలబుల్ చేయాలని ఇంకోటి అడ్వాంటేజ్ ఏంటంటే ఫాలో అప్ కేర్ నెల్లూరు వరకు రానవసరం లేకుండా ఇక్కడే ఫాలో అప్ కేర్ అయిపోతుంది ఫాస్ట్గా అయిపోతుంది ఒక రోజు అంతా వేస్ట్ కాకుండా ఒక వచ్చి చూపించుకొని వెళ్ళడము ఆ పని దినం వేస్ట్ కాకుండా ఉంటుంది ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఇబ్బంది అన్నీ కూడా తగ్గిపోతాయి సో మేము ప్రతికా మీ ద్వారా తెలియజేయడం ఏంటంటే అందరికీ ప్రజలకి వచ్చి ఈ క్లినిక్స్ సద్వినియోగం చేసుకోండి అన్ని స్కెడ్యూల్స్ మేము ఇప్పుడు న్యూస్ పేపర్లు కూడా ఇస్తాము అన్ని సో మీకు ఆ డేట్స్ ప్రకారము ఆ టైమింగ్స్ ప్రకారం వస్తారు డాక్టర్స్ చాలామంది డాక్టర్స్ నాలుగు సార్లు వస్తున్నారు నెలకి ఇప్పుడు కౌశిక్ గారు ప్రతి శనివారం వస్తారు ఇక్కడికి అట్లాగే ఈఏటీ డాక్టర్ డాక్టర్ నాగేంద్ర గారు ప్రతి సోమవారం వస్తారు ఇక్కడికి అట్లా అట్లాగే చాలా సీనియర్ ఫిజిషియన్ దీక్షాంతి మేడం గారు వారు వస్తారు మంత్లీ వన్స్ ఇక్కడికి అట్లా అంటే ఎక్స్పర్ట్స్ అందరు కూడా కావలికి వచ్చి వాళ్ళ సేవలు అందిస్తున్నారు సో ప్రజలకి మేము చెప్పేది ఏంటంటే ఈ సర్వీసెస్ వినియోగించుకోండి ఈ డాక్టర్ ఎక్స్పర్టైజ్ని వాడుకోండి